ఐదు జనరేషన్స్ గా మేము పెడుతూనే ఉన్నాము. మా పిల్లలు చచ్చిపోయిన శవాన్ని కాలువలో నుంచి మేము ఎత్తుకోవడం, రోడ్డు మీద పెట్టుకోవడం, ధర్నాలు చేయడం, బస్సులు ఆపడం, పోలీసు వాళ్ళ చేత తన్నులు తింటాం. చనిపోయిన వాళ్ళకి రూపాయి ఇవ్వమని మేము చెప్పడం లేదన్నా. చనిపోయిన వ్యక్తులకి ఏదో ఆర్థిక సహాయం చేయమని మేము చెప్పడం లేదు. అది ఒక అన్నా, ఆ నీళ్ళ ఆధారం అనేది.
అన్న, ఏ సామాజిక వర్గం మీరు?
మాదిగ.
మాదిగ అంటే ఎందుకు అడిగానంటే తప్పుగా అనుకోవద్దు.
ఏమవుతుంది?
ఇక్కడ ఉన్నోళ్ళు. ఎందుకు అడిగానంటే SC commission, ST commission, BC commission తో నాకు సంబంధాలు ఉన్నాయి సెంట్రల్.
అన్నా.
అందుకని ఏ సామాజిక వర్గం అనేది అడిగి దానిని కమిషన్ నుంచి తెప్పిస్తా. ఇక్కడ కాదు. ఇప్పుడు మీరు చెప్పారు కదా, నేను ఇంతమందిలో మీకు మాట ఇస్తానా?
అన్నా. అన్నా.
నాకు ఈ రోజు ఒక పిటిషన్ ఇవ్వండి. ఇవాళ ఆదివారం కదా, రేపు ఈవినింగ్ కల్లా మీ కలెక్టర్కి సెంట్రల్ నుంచి ఫార్వర్డ్ చేపిస్తా ఎమ్మటే.
అన్న, ఏ విధంగా కాదన్నా, నన్ను కూడా చెప్పండి. ఈ విధంగా సెంట్రల్ నుంచి మీ సమస్య, మీ పిల్లలు చనిపోయారు కదా, మీ సమస్య పట్టించుకోవట్లేదు, సెంట్రల్ నుంచి నేను చేపిస్తానన్న భరోసా ఇచ్చిన నాయకుడు మేము చూడలేదు ఇంతవరకు.
మా ఫోన్ ఏది? ఫోన్.